గత 30 సంవత్సరాల నుంచి భూమా కుటుంబంతోనే ఉన్నాను. ఈరోజు ఉదయం నాకు ఆరోగ్యం బాగాలేక నేను ఇంటికి పోతున్నాను. ఇంటికి పోతుంటే నన్ను ఫాలోఅప్ చేసినారు నిఖిల్, ప్రసాద్, ఆ నుంచి వచ్చే సంపత్, ఇంకా మిగతా ఒక నలుగురు ఫాలోఅప్ చేసి నన్ను మా అన్న బండితోలే అతను ఎద్దుల శ్రీకాంత్ అన్న వాళ్ళ బండి వచ్చిందన్న ఎట్లా ఫాస్ట్గా వచ్చారంటే బస్ స్టాండ్లోకి పోనీరా అని చెప్పిన. బస్ స్టాండ్లోకి మేము అక్కడ దిగేటాకు వెనకలు వచ్చి బండి ఫాస్ట్గా గుద్దేసినారు. మేము చెల్లా చెదరు పడినాం. అందరు వచ్చి రౌండ్ వేసినారు. పట్టుకడ తీసుకొని వాళ్ళు ఇష్టసారం కొద్ది కొట్టినారు. కొట్టిన తర్వాత ఎద్దుల శ్రీకాంత్ భయపడి పారిపోయినాడు. ఇంకా నా ఆడ నుంచి మళ్ళీ ఎమ్మెల్యే గారి ఇంటికాడికి భార్గవ్ ఫోన్ చేసి, అన్న వీడిని సాకల్సిన దొరికినాడు ఎట్లా అన్న అంటే ఇటుకి తీసుకొని రారు ఇంటికాడికి అని చెప్పి ఇంట్లో బండ్లో వేసుకొని తీసుకొని పోయినారు. ఆడికి పోనే ఇంటి వెనకల కిచెన్ వెనకల నన్ను ఇష్టానుసారంగా కొట్టినారు. కొట్టిన తర్వాత భార్గవరామ్ వచ్చిన ఆడికి వచ్చి పట్టుకర తీసుకొని కొట్టినాడు. కొట్టడాకు నా చేయి ప్యాచ్ అయింది, నా చేయి ఇరిగింది. ఇరిగిన తర్వాత అదే వీడిని తీసుకొని యానన్న చంపి పడేసి రాపోలేదు అని భార్గవరామ్ నాయుడు చెప్పినాడు. చెప్తానే వీళ్ళు అందరూ బండ్లు వేసుకున్నారు. మళ్ళీ మిగతా 7 మంది వేసుకొని దావమట్టి కొట్టుకుంటా చాగలమర్రి టోల్ గేట్ వరకు తీసుకుపోయినారు. మళ్ళీ ఆ నుంచి తీసుకొచ్చి నేను చచ్చిపోయినానని చెప్పి ఇక్కడ చింతకొమ్మ ఊరు ముందర రోడ్డు పక్కల కాలువలు తొప్పి వెళ్ళిపోయినారు. ఆ చుట్టుపక్కల గ్రామ ప్రజలు గమనించి నాకు వచ్చి నీళ్ళు ఇచ్చి ఇది చేసినారు. నాకు
ఎందుకు కొట్టినారు?
ఎందుకు పెట్టినా అంటే నాకు వాళ్ళకి ఏం లేదు. ఊరికే నేను కిషోర్ నెంబర్ తిరుగుతున్నానని కేవలం అంత పగం పెట్టుకొని కొట్టినాడు ఆ మనిషి. అంతకుమించి ఆ మనిషికి నేనేమనలేదు, ఇంకొకటి లేదు. చంపాలని ప్రయత్నం చేసినారు. అది నువ్వు ఇట్లా ఎన్ని భయపట్టించినా సచ్చినా బతికినా భూమా కిషోర్ నెంబరే తిరిగి ఇటు సాగులు ఎన్నైనా చూసా.
అంటే ఆయన వెంబడి తిరుగుతున్నందుకే
ఆయన మరి తిరుగుతున్నందుకే ఇట్లా చేసినారు. నువ్వు.
వైసీపీకి.